నమస్తే, welcome to mega nine. నేను రాజేశ్వరి. అభివృద్ధి సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం సమానమైన ప్రాధాన్యతనిస్తోందని మంత్రి పార్థసారథి తెలిపారు. ఏలూరు జూట్ మిల్ జంక్షన్ సమీపంలో కృష్ణా ఏలూరు కాలువపై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించనున్న నాలుగు వరుసల వంతెన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలను పూర్తిగా విస్మరించిందన్నారు. కృష్ణా ఏలూరు కాలువపై వంతెన నిర్మాణానికి గతంలోనే నిధులు మంజూరైనప్పటికీ ఆ నిధులను గత ప్రభుత్వం పక్కదారి పట్టించడం వల్ల పనులు ఐదేళ్లు వెనక్కు వెళ్లిపోయాయన్నారు. ఈ వంతెన నిర్మాణాన్ని ఏడాది కాలంలో పూర్తి చేయాలని గడువు ఉన్నప్పటికీ నాణ్యతతో తొమ్మిది నెలల్లోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించామన్నారు.
ట్రాఫిక్కి చాలా సౌకర్యవంతమైన ఫోర్ లేన్ బ్రిడ్జిని మూడు పాయింట్ ఎనిమిది కోట్లు ఖర్చుతో నిర్మించే బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. చాలా సంతోషంగా ఉంది. ఈ బ్రిడ్జి సాధించడానికి మన శాసనసభ్యులు చంటి గారు, అదేవిధంగా మన ఎంపీ మహేష్ గారు, వారి కృషి మూలంగానే ఈ బ్రిడ్జ్ వచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను గత ప్రభుత్వం చేసిన దుష్పరిపాలనలో ఏలూరు ప్రజ ఏలూరు ప్రజలు ఏ విధంగా నష్టపోయారు అనటానికి ఇది ఒక తార్కాణం అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. స్మార్ట్ సిటీస్ కింద ఐదు కోట్ల రూపాయలు ఎప్పుడో ఆర్ఎన్బికి అంటే గవర్నమెంట్కి మున్సిపాలిటీ వాళ్ళు డిపాజిట్ చేస్తే ఆ డబ్బుల్ని డైవర్ట్ చేసేసి ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన బ్రిడ్జి ఐదు సంవత్సరాలు ఆలస్యం చేసింది గత ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వానికి ప్రజల సమస్యలు, ప్రజలకి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, ప్రజలకి వసతులు ఏర్పాటు చేయాలి అనే దానికంటే కూడా వారికి నచ్చిన దానికే, వారికి నచ్చిందే అది ప్రజలకి నచ్చాలి అనే ఉద్దేశంతో ఆలోచనతో పనిచేసింది అనటానికి ఇది తార్కాణం అని చెప్పేసి కూడా మనం చేస్తున్నాం. ఏదేమైనా కూడా మన గౌరవ శాసనసభ్యులు చంటి గారి కృషితో మరి మున్సిపాలిటీ నిధులతో ఈ బ్రిడ్జ్ నిర్మాణం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఏలూరు అభివృద్ధికి కూడా దోహదపడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. దీనికి ఇంకా అదనంగా నిధులు కావాలంటే కూడా ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేసి మరి ఎమ్మెల్యే గారు నేను ప్రయత్నం చేసి తీసుకొస్తాను, ఎంపీ గారు అందరూ కూడా కలిసి చేస్తాం తప్పకుండా. మరి మేయర్ గారు కూడా దీనికోసం చాలా కృషి చేశారు. గతంలో ఎన్నో అడ్డంకులు ఉండటం మూలంగా ఆమె చేయలేకపోయినా కూడా మరి ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమిటంటే ప్రజల సమస్యలు, ప్రజల వసతులు, ప్రజలకి సౌకర్యం అత్యంత ప్రాధాన్యంగా పరిపాలన చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగానే ఈ బ్రిడ్జ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటి చెరువు ఏదైతే ఉందో డ్రింకింగ్ వాటర్ ట్యాంకు, మరి దానికి దాని విషయంలో కూడా మరి చంటి గారు చొరవ తీసుకుని మరి పెద్ద ప్రమాదం నుంచి, లేకపోతే ఏలూరు ప్రజలకి తీవ్ర నష్టం, తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితుల నుంచి కూడా మరి ఆయన సమయస్ఫూర్తితో వెంటనే స్పందించి దాన్ని కొంత అరికట్టడం జరిగింది టెంపరీగా. దానికోసం కూడా ఐదు కోట్ల రూపాయలతో మరి ఎమ్మెల్యే గారు ప్రపోజల్ పెట్టారు. మేమిద్దరం కలిసి మంత్రి గారిని ఒప్పించి దాన్ని కూడా పర్మనెంట్ రెస్టోరేషన్, ఆ సమస్య భవిష్యత్తులో తలెత్తుకోకుండా ఉండే విధంగా కూడా చేస్తానికి కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము మనవి చేస్తూ.